ఎప్పటికీ ఓల్డ్ is గోల్డే. ఎందుకంటే పాతకాలం పద్ధతుల్లో వంటలు చేసి ఎంత బాగా అద్భుతంగా కుదురుతాయి అంటే అంత టేస్ట్ కూడా. ఈ పాతకాలపు వంటల్లో ఈ టమాటా పచ్చడి నాకైతే చాలా ఫేవరెట్. అది కూడా మా అమ్మమ్మ, మా అమ్మ అందరూ చేస్తూనే ఉంటారు. పాతకాలం పద్ధతుల్లో టమాటా పచ్చడి మా ఇంట్లో ఎలా చేసేవాళ్ళో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, చూసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో అయితే ఈ టమాటా పచ్చడి కాంబినేషన్తో మంచి దోశలండి. చూస్తున్నారు కదా, ముందుగా అయితే టమాటాలను తీసుకొని చక్కగా పచ్చిమిర్చి, ఇలా కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి, కొంచెం అంటే కొంచెమే చింతపండు అండి. వీటిని వేసుకొని చక్కగా ఇలా మగ్గించుకోవాలి. టమాటాలు చాలామంది ఇలా టేస్ట్ రావంటారు, ఎందుకంటే బాగా కుక్ చేసి నీరంతా పోయేట్టు ఫ్రై చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇలా చక్కగా సిమ్లో పెట్టుకొని దగ్గరుండే టమాటాలు పచ్చిమిర్చినంతా వేయించుకోవాలండి. సో మనకి కన్సిస్టెన్సీ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇప్పుడు మనకి రోటి పచ్చళ్ళు బాగుంటాయి కాబట్టి వీటిని పల్సెస్లోనే వేసుకోవాలి ఇలా, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. సో నేను ఇక్కడ ఏం ఇంకా యాడ్ చేశానంటే కొంచెం జీలకర్ర, సాల్ట్ కూడా యాడ్ చేశానండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి ఇక నేను ఏ తాలింపు పెట్టట్లేదండి. ఇదేంటి చూస్తున్నారు కదా, నాకైతే దోశల పిండి చేస్తానండి నేనైతే. 2 డేస్ అలా యూజ్ చేసుకుంటాను అంతే. సెకండ్ డే నేను ఏం చేస్తానంటే ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం అయితే కొంచెమే ఇది మనకి రాగి పిండి అండి, అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా ఇంట్లో. మనకి ఈ రోజుల్లో ఇన్స్టెంట్ దోశలు అనేవి అస్సలు పనికిరావు. దానికి రీజన్ ఏంటో నేను చెప్తాను. అందరూ చూడండి, పెద్ద పెద్ద యూట్యూబర్స్ నుంచి చిన్న చిన్న యూట్యూబర్స్ వరకు బేకింగ్ సోడా, బేకింగ్ సోడా, తినే సోడా. అసలు తినే సోడాని దేంట్లో వాడాలి, దేంట్లో వాడకూడదు అనే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ చూడండి, నేను దోశ వేసాను కదా, చక్కగా అలా బబుల్స్ అంటే గ్యాప్ వచ్చిందనుకోండి, మనకి దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తుందండి. మీరు చాలా టైం చాలాసార్లు ఇన్స్టెంట్గా వేయాలనుకుంటారు, అలా రాదు కదా. చూడండి తేడా చెప్తాను నేను. మనకి ఫెర్మెంట్ అవ్వాలండి ఏదైనా పిండి. ఫెర్మెంటేషన్ అనేది 5-6 గంటలు జరిగితేనే మనకి దోశ అనేది ఇలా వస్తుంది. ఎందుకంటే మన గట్ హెల్త్కి ఈ మనకి ఏమంటారు పులియబెట్టిన పిండులు, పెరుగులు అలా తీసుకోమంటారు 2-3 డేస్. డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, గట్ హెల్త్కి మనకి ఈ ఫెర్మెంటెడ్ అయిన ఫుడ్స్ అనేవి చాలా అవసరం అండి. ఎందుకంటే మనకి జీర్ణాశయంలో మంచి బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రెండు ఉంటాయి. కానీ మనం ఎక్కువ మంచి బ్యాక్టీరియాని గ్రో చేసుకోవాలి అంటే ఇలా అప్పుడప్పుడు ఫెర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకోవాలి. సో మనకు అవి పెరుగులోను, ఇలా పిండుల్లోను, ఇంకా పులియబెట్టిన పదార్థాలు ఉంటాయి కదా, అది కూడా ఎక్కువ కాదు, 1-2 రోజులు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. అలా చేసిన వాటిల్లోనే చక్కగా మనకి మంచి బ్యాక్టీరియా అనేది గ్రో అవుతుంది. అది జీర్ణశక్తికి బాగుంటుందండి, మంచిది. ఇకపోతే సోడా విషయం చెప్తాను. చాలామంది ఆ బేకింగ్ సోడాని అసలు చిటికెడంటే చిటికెడే వేయాలి. ఈ మధ్యన బిస్కెట్ ప్యాకెట్స్తో కేకులు, ఇంకా చాక్లెట్స్తో కేకులు, ఇకపోతే ఇన్స్టెంట్ రెసిపీస్, గారెలు, బజ్జీలు అంటే ఓకే, గారెలు మళ్ళీ బోండాలు వాటిల్లో స్పూన్స్తో వేసేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల మీకు అజీర్తి, ఉబ్బసము, గ్యాస్ సమస్యలు, ఇకపోతే కొంతమంది అస్సలు తీసుకోకూడదండి. ఏంటంటే అజీర్తి ఉన్నవాళ్ళు, గ్యాస్ ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు, కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు ఆ సోడా ఉప్పు జోలికి అస్సలు వెళ్ళకూడదు. చిన్న పిల్లలు ఉంటే మరీ అండి, మీరు బయట హోటల్స్లో సోడా ఉప్పుని ఎందుకు వేస్తారు అంటే పొంగడానికి, మనకి ఇన్స్టెంట్గా అలా బబుల్స్ రావాలి అంటే సోడా ఉప్పు వేస్తారు. సో మీరు ఆ సోడా ఉప్పుకి ఎంత తక్కువగా వాడితే అంత హెల్త్కి మంచిది. మీరు ఇన్స్టెంట్గా తినాలి అనుకుంటే ఇవాళ నానబెట్టుకొని రేపు మార్నింగ్ అలా వేసుకోండి, లేకపోతే మార్నింగే నానబెట్టుకొని ఈవినింగ్ అట్లా వేసుకోండి. కానీ ఇన్స్టెంట్ రెసిపీస్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఇది నేను ఎస్పెషల్లీ సబ్స్క్రైబర్స్కి చెప్తున్నానండి, నమ్మినా నమ్మకపోయినా అది నిజము. అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మీరు హోటల్స్లో తిని చూడండి. ఏమన్నా ఎక్కువగా అతిగా తింటే మనకి అజీర్తి, గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా తెలుస్తాయి కదా, చాలామందికి అవగాహన అయ్యే ఉంటుంది. సో వాటికి కారణం ఏంటంటే ఈ బేకింగ్ సోడా వల్లనే. సో వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అని కాకుండా నేను చెప్పేదైనా మీరు నమ్మకండి. ఎవరేది చెప్తున్నారు అనేది ఖచ్చితంగా అవగాహన చేసుకొని ఏదైనా సరే ఫుడ్ కానీ ఏ విషయంలో అయినా కొంచెము అవగాహన చేసుకొని తినండి ఏదైనా సరే. సో ఇక్కడ నేనైతే దీన్ని నైట్ అలా మిగిలిన పిండిలో రాగి పిండి వేసి ఫెర్మెంట్ చేస్తే చక్కగా పొంగుతాయండి, క్రిస్పీగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి పూర్వకాలంలోనే వీటితో సమ్మర్లో మనకి జావకాయలన్నా ఏమన్నా చేయాలన్నా కూడా నైటే చక్కగా ఆ పిండినంతా వాటర్తో మిక్స్ చేసుకొని మార్నింగ్ జావ కాచి మజ్జిగ పెరుగు వేసుకొని తాగేవాళ్ళు. అదే కరెక్ట్ పద్ధతి అండి ఈ రాగి జావ తాగడానికి. సో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా తాగొచ్చు. మనకి ఎక్కువ బెనిఫిట్స్ రావాలి అంటే సమ్మర్లో ఇలా నైట్ అంతా ఫెర్మెంట్ చేసుకొని తీసుకునేవాళ్ళు. సో ఇవాళ మా ఇంట్లో ఇదండి రాగి పిండితో బ్రేక్ఫాస్ట్ దోశలు. ఈ దోశలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు మా ఇంట్లో. మా బుడ్డోడికైతే ఆనియన్స్ అంటే చాలా ఇష్టం, వాడు తింటాడు. ఇకపోతే ఎగ్ దోశ వేస్తూ ఉంటారు కదా, ఇక్కడ చూడండి, దోశ అనేది మనకి పైన అంతా పచ్చిదనం పోయాకే మనం ఆ ఎగ్నంతా వేసుకుంటే అది చక్కగా రోస్ట్ అవుతుందండి. ఎగ్ దోశ అని చాలామంది వేస్తుంటారు, పచ్చిదనం పోకుండానే దాని మీద స్ప్రెడ్ చేసేసి వేస్తూ ఉంటారు. ఇకపోతే ఇంట్లో చేసే బ్రేక్ఫాస్ట్కి మనకి తేడా ఏంటంటే, ఇంట్లో లేడీస్ అందరూ ఆయిల్స్ కానీ నెయ్యి కానీ అన్నీ తక్కువగా వేస్తూ ఉంటారు. మనకు అది కళ్ళకు అంత అట్రాక్షన్గా ఉండదు. సో మీరు బయట దోశలు తినేటప్పుడు ఈ పాయింట్ చూసుకోండి. బయట తిన్నంత టేస్ట్ రాదు అది ఇది అంటారు. అలా కాదు, ఎక్కడ చేసినా కానీ టేస్టే ఉంటుంది. కానీ మనం హెల్తీ బెనిఫిట్స్ చూసుకోవాలండి తప్పకుండా. ఇక్కడ చూసారు కదా, ఐరన్ తవ మీదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, లోపల కూడా అది ఉడికింది. నేను ఆయిల్ లేకపోయినా చూపిస్తున్నా. సో అర్థం చేసుకోండి మనకి ఫుడ్స్ అనేవి ఎలా డిఫరెన్స్. మెయిన్ బయట ఈ దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ 2-3 చట్నీలు ఇస్తారండి. ఇంట్లో మాత్రం ఒక చట్నీయే ఉంటుంది. అది కూడా అవగాహన చేసుకోండి. ఎప్పుడైనా మనకి ఇంట్లో చేసే ఫుడ్డే హెల్దీ. ఏమంటారు? కామెంట్ చేసేయండి. మరి నచ్చితే ఒక లైక్ చేయండి.